హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. నేను మీ గుత్తి Suresh. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఎగ్గు కీమా కర్రీ సూపర్ ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. నేనైతే చేసుకొని తిన్నాను ఈరోజు. చూడండి ఫ్రెండ్స్, మీకోసం నేను తిని చూపిస్తున్నాను. సూపర్ వచ్చింది. ఈ ప్రాసెస్ చూడండి ఫ్రెండ్స్, తయారు చేయ విధానము. 2 ఉల్లిగడ్డలు, ఒక 3 గుడ్లు తీసుకొని, గుడ్లు ముందుగానే ఉడకబెట్టుకున్నాను ఫ్రెండ్స్. మీరు ఇలా చూడండి, ఇలా కొబ్బరి తురుము తీసుకొని గుడ్డు తురుముకోవాలి ఇలా చిన్నగా. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నా కదా, తురుముకోండి ఇలా చిన్నగా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా తురుముకోవాలి మొత్తం 3 గుడ్లు. తురుముకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇలా ఒక 2 టమోటాలు, కొత్తిమీర, కరివేపాకు, ఒక ఉల్లిగడ్డ మంచి లావు సైజ్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని దాని మీద బౌల్ పెట్టుకొని, ఈరోజు కొత్తది ఫ్రెండ్స్ కొన్నాను ఈరోజు. ఆయిల్ వేసుకొని మంచిగా మీకు తగినంత ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు వేసి బాగా వేగనివ్వాలి నూనెలో. ఇలాగ వేగనివ్వాలి ఫ్రెండ్స్, బాగా కలుపుకుంటూ. మీరు కానీ ట్రై చేయండి అప్పుడప్పుడు ఇంట్లో ఇలాంటి వెరైటీ వంటలన్నీ. కరివేపాకు వేసుకొని కొద్దిగా అల్లం పేస్టు, పసుపు అన్నీ మిక్స్ చేసుకొని ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చింది మీరు చూడండి. తర్వాత టమాటా వేసుకున్నాం ఫ్రెండ్స్. టమాటా బాగా మగ్గనివ్వండి ఆయిల్లో, అది కూడా బాగా మెత్తపడాల టమాటా. ఇలా మెత్తపడిన తర్వాత అందులోకి 1 స్పూన్ ధనియాల పొడి, 2 స్పూన్ల కారము, 2 స్పూన్ల కారము, టేస్ట్కి తగినంత ఉప్పు, సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది. మీరే మాత్రం చపాతీలకు కానీ అన్నంలోకి కానీ సూపర్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఇలా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని బాగా మగ్గనివ్వాలి అంతా. మగ్గించిన తర్వాత అందులోకి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీకు ఏమైనా నచ్చకపోతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎగ్గు ముందుగా తురిమి పెట్టుకున్న ఎగ్ అంతా వేసేసినాము. వేసి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుంటే అయిపోయింది ఎగ్గు కీమా కర్రీ రెడీ. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా ఎగ్గు కీమా మసాలా కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ప్రాసెస్ చాలా సింపుల్ అంటే చాలా సింపుల్గా ఉంటుంది. మీరు కానీ ట్రై చేయండి ఇంట్లో. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.